భారత్ వెస్టిండీస్ టెస్టు సిరీస్ రసవత్తరంగా సాగుతుంది. అక్టోబర్ 2, 2025న ప్రారంభమైన ఈ సిరీస్ రెండో రోజుకు చేరింది. టాస్ గెలిచిన వెస్టిండీస్ బ్యాటింగ్ ఎంచుకొని 44.1 ఓవర్లో కేవలం 162 పరుగులకే ఆలౌట్ అయింది. వెస్టిండీస్ బ్యాటర్లో జస్టిన్ గ్రీవ్స్ 48 బంతుల్లో 32, షై హోప్ 36 బంతుల్లో 26, రోస్టన్ చేజ్ 43 బంతుల్లో 24 పరుగులు చేశారు. మిగతా బ్యాటర్లు పెద్దగా రాణించలేదు. భారత్ బౌలర్ల ధాటికి చేతులెత్తేశారు. అనంతరం టీమిండియా బ్యాటింగ్లో అదరగొట్టింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి 128 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 448 పరుగులు చేసింది. 289 పరుగుల భారీ ఆధిక్యం సాధించింది. టీమిండియా బ్యాటర్లలో ముగ్గురు సెంచరీలతో చెలరేగారు. ఓపెనర్ కేఎల్ రాహుల్ 190 బంతుల్లో 100, ధ్రువ్ జూరెల్ 210 బంతుల్లో 125, రవీంద్ర జడేజా 176 బంతుల్లో 104 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. రిషబ్ పంత్ గాయం కారణంగా ఈ సిరీస్కు దూరం అవ్వడంతో జూరెల్ తనకు వచ్చిన అవకాశాన్ని అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నాడు. జడేజాతో కలిసి ఐదో వికెట్కి 206 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. రెండో రోజు ఆట ముగియడానికి కొద్ది సమయం ముందు జూరెల్ వికెట్ కీపర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ప్రస్తుతం క్రీజులో జడేజా, వాషింగ్టన్ సుందర్ ఉన్నారు. కేఎల్ రాహుల్ తన 11వ టెస్టు సెంచరీని విజిల్ వేస్తూ సెలబ్రేట్ చేశాడు. ఈ సెంచరీని తన కూతురి కోసం అంకితం చేశానని మ్యాచ్ అనంతరం వివరించాడు. భారత్ బలమైన స్థితిలో ఉంది. మ్యాచ్ రసవత్తరంగా సాగుతుంది. మూడో రోజు ఆటలో భారత్ మరింత ఆధిపత్యం చెలాయించే అవకాశం ఉంది.